Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. UDISE ప్లస్లో ఎలా లాగిన్ అవ్వాలంటే క్రోమ్ కానీ గూగుల్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో పైన సెర్చ్ అని ఉంది. ఇది సెర్చ్ బారు. సెర్చ్ బార్లో UDISE PLUS అని టైప్ చేయండి. టైప్ చేసినప్పుడు ఈ విధంగా మీకు మొట్టమొదట ఈ విధంగా UDISE PLUS అని ఈ సైట్ చూపిస్తుంది. ఇప్పుడు మనం స్టూడెంట్ మాడ్యూల్ గురించి చెప్పుకుంటున్నామంటే స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇది త్రీ స్టార్ మీద క్లిక్ చేసినప్పుడు ఇది డెస్క్టాప్ సైట్ మోడ్లో ఉంది. డెస్క్టాప్ సైట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. అది తీసేసినప్పుడు మొబైల్ మోడ్లో ఈ విధంగా చూపిస్తుంది. ఈ పైకి ఈ విధంగా స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ స్టేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయండి. మీకు వెంటనే ఇలా యూజర్ ఐడి, మీ యొక్క యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల UDISE కోడ్, ఎంటర్ పాస్వర్డ్ అంటే మీరు గతంలో ఏదైతే UDISE ప్లస్కి పాస్వర్డ్ వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీకు లాగిన్ అవ్వటం జరుగుతుంది. మరొకసారి చెబుతున్నాను, user I D, UDISE code, password మీరు గతంలో ఏదైతే పెట్టుకున్న పాస్వర్డ్ ఇక్కడ చూపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే మనం పాఠశాల లాగిన్లోకి వెళ్తాం. ఈ విధంగా లాగిన్ అయ్యి ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకొని మీ మొబైల్ ఫోన్కి వచ్చిన పాస్వర్డ్ని మీరు వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అందరికీ నమస్కారము. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. మీ పాఠశాలలో లాగిన్ ఈ విధంగా ఉంటుంది. పక్కన school dashboard, school profile, list of all students, section menu, ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. అయితే ఒక విద్యార్థి యొక్క పెన్ నెంబరు మనకు తెలియనప్పుడు మనం ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇందుకు మనం ఏం చేయాలంటే ఇంపోర్ట్ మాడ్యూల్ ఆప్షన్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేటు, లేకపోతే అవుట్ సైడ్ స్టేట్ సంబంధించిన వారైతే అవుట్ సైడ్ ఇక్కడ ఇక్కడ గో సమరీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్ చూపిస్తుంది సెర్చ్. ఈ ఈ ఆప్షన్ ద్వారా మనం విద్యార్థి యొక్క పెన్ నెంబరు మనం తెలుసుకుంటాము. విద్యార్థి యొక్క pen number, date of birth ఆ విధంగా మనం తెలుసుకోవచ్చు. అయితే దీనికి మనకేం కావాలంటే ఇక్కడ విద్యార్థి యొక్క Aadhaar number, year of birth అంటే అతను ఏ సంవత్సరంలో జన్మించాడో ఆ సంవత్సరం అనేది తెలిస్తే మనం సెర్చ్ ఆప్షన్ ద్వారా వెళ్ళి ఆ యొక్క విద్యార్థి పెన్ నెంబర్ అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇందుకు గాను ఒక విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి లైవ్లో మీకు పెన్ నెంబరు ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందుకు ఇక్కడ ఒక విద్యార్థి ఆధార్ నెంబరు ఎంటర్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయాలి. ఒకవేళ ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ తోటి ఇయర్ ఆఫ్ బర్త్ తోటి ఆ పెన్ నెంబర్ అనేది ఇలా నో డేటా ఫౌండ్ వస్తే మనం ఏం చేయాలంటే అదే ఆధార్ నెంబర్కి ఒక సంవత్సరం పైకి పదిహేను చెక్ చేసాము, కనపడలేదు అన్నప్పుడు పదహారు చెక్ చేయాలి. చెక్ చేసినప్పుడు ఆ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది మనకి ఫైండ్ అవుట్ అవుతుంది. అంటే ఆ విద్యార్థి డేట్ ఆఫ్ బర్త్ అనేది యూడైస్ ప్లస్లో వేరేగా ఉన్నదని, సంవత్సరం వేరేగా ఉన్నదని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా ఇంకొక విద్యార్థి యొక్క ఆధారు నెంబర్ తోటి కూడా, అంటే విత్ ఇన్ స్టేట్కి సపరేట్గా చూడాలి, అవుట్ సైడ్ స్టేట్కి కూడా సపరేట్గా అనేది చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విద్యార్థి యొక్క ఇలా చెక్ చేసినప్పుడు ఆ విద్యార్థి డేటా కనపడలేదు కాబట్టి పదిహేడు చెక్ చేసాము, ఒక సంవత్సరం పదహారు చెక్ చేయాలి, కనపడలేదు. మరి అలాంటప్పుడు ఇంకొక సంవత్సరం పదిహేనుకి చెక్ చేయండి. చెక్ చేసినప్పుడు అంటే ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఈ యూడైస్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ వేరేగా ఉంది కాబట్టి మనకి వెంటనే ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అది ట్రేస్ అవుట్ కావాలి. కాబట్టి ఈ విధంగా ఈ ఇయర్ ఆఫ్ బర్త్ని ఒక రెండు సంవత్సరాలు పైకి, రెండు సంవత్సరాలు కిందకి దిగువకి ఎంటర్ చేసి ఈ విధంగా విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది తెలుసుకోవాలి. ఓకే, అది వేరే రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థి అయితే మనం ఏం చేయాలి, అవుట్ సైడ్ ఇంపోర్ట్ అవుట్ సైడ్లోకి వెళ్ళి అక్కడ అక్కడ పెన్ నెంబరు మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఈ సెర్చ్ దగ్గర సెర్చ్ దగ్గర ఏ రాష్ట్రానికి సం చెందిన విద్యార్థి అయితే ఆ రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని మనం ఆధార్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబరు కరెక్ట్గా అనేది ఎంటర్ చేయాలి.
ఎంటర్ చేసి ఇయర్ ఆఫ్ బర్త్ కూడా మనం కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినప్పుడు ఆ విద్యార్థి డేటా మనకి అందుబాటులో లేకపోతే సంవత్సరాన్ని కూడా మనం చెక్ చేసుకొని ఎంటర్ చేయాలి. ఇక్కడ కూడా నో డేటా ఫౌండ్ అని వస్తుంది. తర్వాత ఇది కూడా చెక్ చేయాలి. అక్కడ కూడా మనకి రిజల్ట్ అనేది కరెక్ట్గా రాలేదు. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ ఎంటర్ చేసినప్పుడు ఆ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది మనకి ట్రేస్ అవుట్ కావడం జరిగింది.